నమస్తే, welcome to I N B news. కక్షిదారులు కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ను వినియోగించుకుని రాజీ మార్గం ద్వారా వివాదాలకు పరిష్కరించుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి మహమ్మద్ అబ్దుల్ రఫీ కోరారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ను జూనియర్ సివిల్ న్యాయమూర్తి స్వాతి మురారితో కలిసి జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రారంభించారు. సందర్భంగా మాట్లాడుతూ దంపతులు మనస్పర్ధలతో చిన్న చిన్న తగాదాలను సామాజిక వర్గాల పెద్దల సమక్షంలో చర్చించుకుని రాజీ మార్గం ద్వారా పరిరక్షించుకోవడంతో సమయం, డబ్బు ఆదా అవుతాయన్నారు. సయోధ్య ద్వారా సమస్యలు పరిష్కరించుకోవడంతో పోలీస్ స్టేషన్, కోర్టులలో కేసులు తగ్గుతాయన్నారు. మీడియేషన్ సెంటర్ ద్వారా సమస్యల పరిష్కారానికి పలు సామాజిక వర్గాలు సభ్యులు ముందుకు రావాలన్నారు.
ఏమన్నా ఉంటే మీరు యాజ్ కమ్యూనిటీ హెడ్స్, ఎల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెటిల్ చేసే అవకాశానికి ఈ స్పేస్ని ఒకటి మనం క్రియేట్ చేసుకున్నాం. ఇక్కడ ఏమైనా ఇష్యూస్ ఉండి, మీ కమ్యూనిటీలో ఇష్యూస్ ఉండి కోర్టు వరకు రాకుండా ఇక్కడ
ఈరోజు మనం ఈ కమ్యూనిటీ కమ్యూనిటీ మీడియేటర్ ఇనాగ్రేషన్ చేసుకున్నాము. మనకి కోర్టులో పెండింగ్ ఉన్న కేసెస్లో ఏమో కోర్టు చేస్తుంది. అలాగే ఇప్పుడు ఇంత ఇంతకుముందు వేరు, ఇప్పుడు వేరు.
ఇష్యూస్ ఉన్నా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ ప్రెమైసెస్ని వాడుకోండి. ఇదేదో మళ్ళీ అండర్ లాక్ అండ్ కీలో పెట్టకుండా ప్రతిరోజు.
ఇక్కడ ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ని ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు రో ప్రతి ఈ కోర్టుల్లో చాలా కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. పెరిగిపోతున్న ఉండడం వల్ల దాని ప్రత్యామ్నాయంగా ఏదైనా చేయాలని ఏం చేశారంటే ఒక ఆల్టర్నేటివ్ రిజల్యూషన్ సిస్టమ్ అని ఒక ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో రకరకాలు ఉన్నాయి. దాదాపు ఐదు ఐదు దాంట్లో లోక్ అదాలత్లో కొన్ని సెటిల్ చేస్తే కొన్ని ఏమో ఆర్బిట్రేటర్ ఆర్బిట్రేటర్ని ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. కొన్ని కేసెస్లో ఏమో ఇలాగా ఇలాగ ఆర్బిట్రేషన్ కన్సిలేషన్ ప్రకారంగా కూడా కొన్ని చేయడం జరుగుతుంది. ఇది ఇది ఇప్పుడు ఏం కొత్తగా ఏర్పాటు చేసింది కాదు, ఇది పాతకాలంలో జరిగిన జరిగిన దాన్నే మళ్ళా పునఃప్రారంభించడం జరుగుతుంది. దీనివల్ల ఏదైనా భార్యాభర్తల మధ్యన కేసులు, అలాంటి ఫ్యామిలీ వివాహకు సంబంధించిన కేసులు అంటే ఈ వాళ్ళని ఇరు వర్గాలని పిలిచి ఇక్కడ ఏ కమ్యూనిటీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఆ కమ్యూనిటీ పెద్దలతో రాజీ కుదుర్చడం జ జరుగుతుంది. దాన్ని ఏమో ప్రజలందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ఆశిస్తున్నాం. Thank you.